Welcome to my Akeera T V channel. నిరంతరం ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూనే ఉంటుంది. ఆత్మకూరు పట్టణంలో స్తుతివనం వద్ద నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకు ఒక పెద్ద మనిషి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అది తెలిసిన వెంటనే అకీరా టీవీ చానల్ స్తుతివనం వద్దకెళ్ళి అది లైవ్ వీడియో తీసుకొని టెలికాస్ట్ చేయడం వలన తన బంధువులకు తెలిసి హుటాహుటిన ఆత్మకూరు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ మృతదేహాన్ని రికవర్ చేసుకోవడం జరిగింది. ఆ అదనంతరం దాన సంస్కారాల కోసం పోస్టుమార్టం నిమిత్తం చేసుకొని తన స్వగ్రామం అయిన మిడుతూరు మండలానికి తీసుకెళ్లి దాన సంస్కారాలు చేశారు. అలాగా వెంటనే ప్రజల సమస్యలపై స్ప- స్పందించేది అకీరా టీవీ చానల్. ఇక్కడ చూస్తున్నాం మనం, ప్రతి ఒక్కటి ప్రజల సమస్యల కోసమే స్పందించింది. ఎందుకంటే ప్రజల సమస్యల కోసమే మీడియా పనిచేయాలి, బడుగు బలహీన వర్గాల కోసమే మీడియా పనిచేయాలి. అదే ధ్యేయంగా అకీరా టీవీ చానల్ ప్రజల సమస్యల కోసం నిరంతరం ప్రజల్లో దూసుకుపోతుంది. ఎంతో చాకచక్యంగా పోలీసు వారు కానీ ఘటనా స్థలానికి చేరుకొని ఆ వృద్ధుని డెడ్ బాడీని ప్రభుత్వ హాస్పిటల్కు తరలించడం జరిగింది. పోలీసులకు కానీ ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
బాలేక మైండ్ బాగాలేక దెబ్బ తగిలించుకొని.